బట్ యాక్చువల్గా ఈ యుగంలో నిర్జల అది రికమెండెడ్ కాదు.
ఆ!
అంటే యాజ్ పర్ ఆయుర్వేద శాస్త్రాల్లో నిర్జల ఏకాదశి ఎలా చేయాలనే దానికి కూడా రెగ్యులేషన్స్ ఉన్నాయి.
హ్మ్.
అది ఇప్పుడు అసలు ఎవరు ఫాలో అవ్వలేరు.
ఓకే.
ఎందుకంటే నిర్జల ఏకాదశి చేయాలంటే ముందు రోజు మధ్యాహ్నం నుండి ఏం తినకూడదు, ఓకేనా?
ఓకే.
తర్వాత ద్వాదశి రోజు ఉదయాన్నే కూడా ఏం తినకూడదు.
ఓకే.
ఆ రోజు మధ్యాహ్నం వరకు కూడా ఏంటంటే తేలిగ్గా జీర్ణమైపోయేటువంటి పాలు అలాంటివి తీసుకొని చేయాలన్నమాట.
హ్మ్.
సో ద్వాదశి రోజున ఉదయాన్నే గ్రెయిన్స్ అసలు తినకూడదు. ఇది నిర్జల చేసిన వాడు, అది బాడీని చాలా ఎఫెక్ట్ చేస్తుంది.
ఓకే.
ఎందుకు ఇది చెప్తున్నానంటే ఓవర్ the period ఎవరైతే నిర్జల చేస్తున్నారో, అంటే నిర్జల చేసే విధానంలో చేస్తే ప్రాబ్లం లేదు, కానీ ఎవరు చేసే విధానంలో చేయట్లేదు ఇప్పుడు. జస్ట్ ఆ ఏకాదశి రోజున ఏమీ తీసుకోకుండా ఉంటున్నారు, నెక్స్ట్ రోజు ఫుల్ ఫీస్ట్.
హ్మ్.
సో అది వెరీ డేంజరస్ టు హెల్త్ అనమాట.
ముందల రోజు పన్నెండింటికి తినేసి ఆగిపోతాడు గట్టిగా తిని. నిద్ర.
సో అది కూడా మంచిది కాదు. ఫుల్గా తినేసి అంటే అదే చెప్తున్నాను కదా, చేసే విధంగా ఎవరు చేయలేరు ఈ రోజుల్లో. కాబట్టి నా సజెషన్ ఏంటంటే నిర్జల కాకుండా పళ్ళు తీసుకొని ఉండడం అలాంటివి చేయండి. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణంలో అది అంటే నేను చాలామంది డివోటీస్ నుంచి ఎక్స్పీరియన్స్ నుంచి కూడా విన్నాను అనమాట.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే వాస్తవానికి నిర్జల అనేది ఆ ఏకాదశి పేరే కానీ ఆ రోజు నిర్జల ఉండమని కాదు.
ఓకే.
చాలామందికి ఉన్న మిస్కన్సెప్షన్ ఏంటంటే నిర్జల ఏకాదశి అంటే ఆ రోజు ఇంకా ఏం తీసుకోకూడదని, కానీ అది కాదు.
హ్మ్.
ఆ ఏకాదశి పేరు నిర్జల ఏకాదశి, ఎందుకంటే భీముడు ఆ రోజు
హ్మ్.
ఆ!
నిర్జల ఉన్నాడు కాబట్టి. అంతేగాని నిర్జల ఏకాదశి అంటే ఆ రోజు అందరూ నిర్జల ఉండాలని కాదు. ఇది ఒక తప్పుడు ఇది చలామణి అవుతుంది అనమాట.
అంటే ఏకాదశి క్యాలెండర్‌లో అందులో వితౌట్ డ్రింకింగ్ వాటర్ అని చెప్పి ఉన్నాయి.
ఉంటుంది.
యెస్.
సి ఒకటి ఏంటంటే iskcon ఏంటంటే మీకు అట్లా అని పూర్తిగా శాస్త్రం మీద కొన్ని విషయాల్లో ఆధారం ఉండదు. ఎందుకంటే ఇది రిలవెంట్లీ కొత్తగా వచ్చిన అంటే ఆర్గనైజేషన్ రూపం తీసుకున్నది తర్వాత కాబట్టి చాలా విషయాలు ట్రెడిషన్తో కొంచెం దూరంగా ఉన్నాయి. కానీ దాన్ని మళ్ళీ ట్రెడిషనల్గా దాన్ని దాన్ని రీసెర్చ్ చేస్తున్నారనమాట, ట్రెడిషనల్గా ఎలా చేసేవారు ఏంటని. సో కాబట్టి నిర్జల ఏకాదశి అంటే ఏంటంటే ముందు రోజు సాధారణంగానే తీసుకోవాలి ఆహారం, రేపు ఏకాదశి అనే భావంతో ఎక్కువ తీసుకోకూడదు ఒకటి. మధ్యాహ్నం నుంచి ఏం తినకూడదు. ఈవెన్ నార్మల్ ఏకాదశి అయినా పక్కాగా చేయడం ఎలాగంటే, ఇంకోటి ఏంటంటే జాగరణ తప్పనిసరిగా చేయాలి.
హ్మ్.
హ్మ్.
ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయాలి. సో ఓవరాల్గా చూస్తే అందులో మనం చేసేది ఏంటంటే ఇప్పుడు ఏదైతే చేయడానికి ప్రయత్నం చేస్తున్నామో అదేదో ఉదయం ఆరు నుంచి తర్వాత రోజు వరకు నీళ్లు తాకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాం తప్ప అది ఓన్లీ ఒక్క భాగం మాత్రమే. అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పాటించట్లేదు ఎవరు. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పాటించకపోవడం వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
అర్థమవుతుంది కదా. మా గురుమహారాజు కూడా నేను ఒకసారి చెప్పడం విన్నాను దీని గురించి. సో ప్రభుపాద కూడా దాన్ని ఎక్కడా రికమెండ్ చేయలేదు. సో ఈవెన్ వేదికగా అంటే దాని మీద డివోటీస్ ఆల్రెడీ రీసెర్చ్ చేస్తున్నారు ఎలా చేసేవాళ్ళు ఏంటనేది. సో ఇప్పుడు అసలు iskcon లో చేసే విధానం అయితే కానే కాదు అసలు. నిర్జల పక్కన పెడితే ఈవెన్ నార్మల్ ఏకాదశి కూడా iskcon లో చేసే విధానం పూర్తి తప్పు.
శ్రీ వైష్ణవ ఎవరైనా చేస్తున్నారు ప్రభు?
శ్రీ వైష్ణవులు అదే చెప్తున్నాను కదా, యుగ ప్రభావం వల్ల వాళ్ళు కూడా ఏం చేస్తారంటే మత సాంప్రదాయంలో అయితే వాళ్ళు బ్రోకెన్ రైస్ నూకలతో అన్నం వండుకుని తింటారు.
నిర్జల వీళ్ళు కూడా అన్నం భిన్నం చేసుకుని తినమంటారు.
అది అవన్నీ కాదు, చైతన్య మహాప్రభు ఇచ్చిన సిస్టమ్ మనం ఫాలో అవుతాం. చైతన్య మహాప్రభు ఇచ్చిన సిస్టమ్ ఏంటంటే ఏకాదశి రోజున ఏవైతే తృణధాన్యాలు ఉన్నాయో వాటిని స్వీకరించకూడదు. అర్థమవుతుంది కదా. సో మీకు చేయాలనిపిస్తే చేస్తే కంప్లీట్గా చేయాలి. ఇంకోటి ఏంటంటే చాలామంది ఉపవాసాన్ని నిమ్మరసంతో బ్రేక్ చేస్తారు.
హ్మ్.
అది కంప్లీట్ అది డైజెస్టివ్ సిస్టమ్ని స్పాయిల్ చేస్తుంది అన్నమాట. ఎప్పుడూ కూడా ఆకలితో ఉండి ఉపవాసం చేసిన వాడు ఎసిడిక్ ఫుడ్ ఎప్పుడు తీసుకోకూడదు.
మార్నింగ్
ఆల్రెడీ ఎసిడిఫై అయిపోయింది.
ఆల్రెడీ బాడీలో చాలా యాసిడ్ ఫామ్ అయి ఉంటుంది, దానికి తోడు నిమ్మరసం తాగడం అంటే ఇదొక జనరల్గా అలవాటు అనమాట. ఎవరైనా ఉపవాసం చేస్తుంటే బయట కూడా రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు కూడా ఏదో ఉపవాసం చేస్తే వాడు తీసుకెళ్ళారు
నిమ్మరసం తాగి బ్రేక్ చేపిస్తారు.
నిరాహార దీక్ష.
నిమ్మరసం ఇస్తారు.
కేసీఆర్ చేసి
అది ఆయుర్వేదం ప్రకారం పూర్తి తప్పు అన్నమాట. అది అర్థమవుతుంది కదా. సో కాబట్టి మీరు చేయాలనుకుంటే బెస్ట్ థింగ్ మనకి ప్రభుపాద ఇచ్చింది ఈ యుగానికి తగినట్టుగా ఇచ్చింది ఏంటంటే ఆ రోజు ఎక్కువ జపం చేయడం. అంటే బేసిక్ లెవెల్ మనకి ఇచ్చారు. బేసిక్ లెవెల్ ఏంటంటే ధాన్యంతో వీలైనంత వరకు వండినవి తీసుకోకుండా ఉంటే ఇంకా మంచిది. ఏది వండింది కాకుండా ఆ రోజు ఓన్లీ పండ్లు అలా చేయగలిగితే చాలు.
పాలు.
దాంతోపాటుగా ఎక్కువ మనం జపం చేయగలిగితే మంచిది.
శ్రవణం.
ఆ రోజు ఎక్కువ జపం చేయగలిగేది. కానీ ఏంటంటే రెస్ట్లెస్ మైండ్ ఉండటం వల్ల ఆ రోజు కావాలంటే ఎక్కువ బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలి అని చెప్పి పెట్టుకోండి కావాలంటే. అంటే ఇనీషియల్గా అంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎక్కువ జపం చేయడం లేదా ఎక్కువ చదవడం అనేది వీలు కాకపోవచ్చు, కొత్తగా డివోషన్ సర్వీస్ తీసుకున్న వాళ్ళకి. ఏదన్నా ఒక ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాలు అట్లా అప్పటికే సాధన చేసేవాళ్ళు అయితే వాళ్ళు ఎక్కువ జపం చేయగలరు. ముప్పై రెండు రౌండ్లు లేదా అరవై నాలుగు రౌండ్లు, లేకపోతే ఎక్కువగా చదవడం అంటే ఎంతో కొంత రుచి వస్తేనే మనం అవి ఎక్కువ చేయగలం. రుచి లేనివాడు చేయలేడు. కాబట్టి రుచి లేనివాడు ఆర్టిఫిషియల్గా చేయడానికి ప్రయత్నం చేసే కంటే మనం ఏదైతే బేసిక్ లెవెల్ మనకి ఇచ్చారో, మనవి కలియుగ శరీరాలు, కలియుగ శరీరాలకి సామర్థ్యం తక్కువ.
హ్మ్.
అంటే మేము కూడా కొత్తలో చేసేవాళ్ళం, నేనే నేనే ఫస్ట్ నుంచి నాకు తెలిసిందని కాదు, మొదట్లో ఉత్సాహంగా చేసేవాళ్ళం. కానీ తర్వాత తర్వాత ప్రాక్టికల్గా కొన్ని విషయాలు తెలిసి వచ్చాయి అన్నమాట.
హ్మ్.
అర్థమవుతుంది కదా. కాబట్టి అట్లా చేయండి. మీకు బాగా చేయాలి అనిపిస్తే ఇప్పుడు ఉన్న దాని ప్రకారం నా సలహా అయితే దశమి రోజు సాయంత్రం నుంచే వండింది ఏది తినకుండా, అంటే ధాన్యం. ఎందుకంటే ఏకాదశి రోజు కాన్సెప్ట్ ఏంటంటే ఏకాదశి రోజు పొట్టలో ధాన్యం ఉండకూడదు.
హుహు.
ఏకాదశి రోజు పొట్టలో ధాన్యం ఉండకూడదంటే మరి దశమి రోజు నైట్ తినకూడదనే కదా అర్థం, అర్థమవుతుంది. సో ఇలాంటివి కొన్ని ఉన్నాయి. అందుకే ఏంటంటే అందుకే ప్రభుపాద మనకి ఎసెన్స్ ఇచ్చేశారు. ఆయన తెలుసు కదా వాళ్ళంతా
వంద
త్రికాలజ్ఞులు, వాళ్ళంతా రాబోయే జనం ఎలా ఉంటారో ఏంటో తెలుసు వాళ్ళకి. అందుకే ఏదైతే ప్రాక్టికల్లో అది మనకి ఇచ్చారు. అంటే ఇప్పుడు బాగానే ఉంటుంది యూత్లో, మీకు అంత ఇదేం తెలియకపోవచ్చు, కానీ తర్వాత డైజెస్టివ్ సిస్టమ్ అంతా ఎఫెక్ట్ అవుతుంది.
ఆ!
అప్పుడు వాడు అడుగుతాడు డాక్టర్, ఎందుకు మీరు ఏమైనా ఇలా చేశారని అడుగుతాడు.
మళ్ళీ మానేయమని ప్రోత్సహిస్తారు. మొత్తం ఉపవాసమే చేయొద్దని ప్రోత్సహిస్తారు.
అది అందుకని ఎందుకు అలా కాకుండా రెగ్యులేటెడ్గా వెళ్దాం. మా గురుమహారాజ్ కూడా చాతుర్మాస్యం గురించి చెప్పారనమాట. అప్పట్లో ఎలా ఉత్సాహంగా ఒక పూట తిని ఉండేది.
హ్మ్.
ఒక పూట అంటే ఒక పూట అంటే దాని అర్థం ఏంటంటే తినడం ఒక పూట, ఇంకా రెండో పూట పళ్ళు కూడా తీసుకోవడం కాదు, ఓన్లీ ఒక పూట తినడం.
హ్మ్.
దానివల్ల ఆయన డైజెస్టివ్ సిస్టమ్ ఎలా పాడైపోయిందో చెప్పారు ఒకసారి bhimavaram వచ్చినప్పుడు ఒకసారి చెప్పారనమాట.
ఓకే. పూర్వం ఒక పూట తీసుకున్న అవి సంపూర్ణ ఆహారం కాబట్టి, పోషకాలతో కూడినది కాబట్టి.
అంటే అలా అని కాదు, వాళ్ళ శరీరాలు వేరు, అంటే అప్పుడున్న వాతావరణం వేరు.
టైం.
ఇప్పుడు అంతా కూడా వాతావరణం పవిత్రంగా ఉండేది. ఇప్పుడు అంతా తినేదంతా మహారాజ్ చెప్తున్నారు కదా పొద్దున, అంతా అంత పా పీల్చేది పాయిజను, తాగేది పాయిజను.
హ్మ్.
ఇప్పుడున్న మంచినీళ్ళు అవి ఉన్నాయి, అవి అవి చల్లగా ఉంటేనే వాటిని తాగగలం అనమాట. వాటిని వేడి చేస్తే ఇలా టానిక్ తాగినట్టు ఉంటుంది, కూలింగ్ లేకపోయినా టానిక్ తాగినట్టు ఉంటుంది అది.
ఆ! స
సో మనకున్న డ్యూరేషన్ చాలా తక్కువ. మీరు చెప్పాలంటే కలియుగంలో మన శరీరాలు ఎంతకాలం జీవిస్తామని చెప్పలేం. అరవై డెబ్బై ఏళ్ళు చూసేవాళ్ళు తక్కువ మోస్ట్లీ ఇప్పుడున్న పరిస్థితిని బట్టి. సో కాబట్టి ఏంటంటే కొంచెం ప్రాక్టికల్గా ఉండడం మంచిది. అంటే అనుభవంతో చెప్తున్నాను, డిస్కరేజ్ చేయట్లేదు. సో ఎందుకంటే నాకు తెలుసు చాలామంది డివోటీస్ వాళ్ళు స్వయంగా నా దగ్గరకు వచ్చి నాకు సిస్టమ్ అంతా పాడైపోయింది, అంతా ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇలా చేయకూడదని చెప్పాడు అని. సో చేస్తే పూర్తిగా మంచి కరెక్ట్ ప్రాసెస్లో చేయాలి ఆయుర్వేదిక్ సిస్టమ్ ప్రకారం, లేదంటే మనం ఏం చేయగలం. బెస్ట్ థింగ్ ఏంటంటే మీకు అలా చేయాలనే ఉత్సాహం ఉన్నప్పుడు ఏకాదశి రోజున వండనది తీసుకోండి, జస్ట్ పండ్లు తినండి, దానివల్ల బాడీకి కూడా ఇబ్బంది ఉండదు, అర్థం కదా.
పాలు.
కానీ పండ్లు పాలు కలిపి తీసుకోకూడదు మళ్ళీ.
సంసారదావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం భక్తకల్యాణ గుణార్ణవశ వందే గుర శ్రీచరణారవిందం.